నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Shri Bhramarambika సమేత మల్లికార్జున స్వామి దేవాలయంలో శివశక్తి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ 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 దేవి ఇరవై ఆరవ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. దేవాలయ అర్చకులు ఐనవోలు ప్రవీణ్ కుమార్ శర్మ మార్గదర్శకంలో తొలి రోజు పూజా కార్యక్రమాలు అత్యంత నియమనిష్టలతో జరిపించారు. అమ్మవారు ఉదయం బాల త్రిపుర సుందరి దేవి, సాయంత్రం శైలపుత్రికా దేవి అవతారాల్లో భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవాలను గౌరవ అధ్యక్షులు మిట్టపల్లి రవీందర్, బండారి కృష్ణమోహన్, అధ్యక్షులు ఐనవోలు ప్రవీణ్ కుమార్ శర్మ, కార్యదర్శి నాగబెల్లి శ్రీధర్, కోశాధికారి బెదరకోట రంజిత్ కుమార్, ఉపాధ్యక్షులు కొల్హారియా లక్ష్మీనారాయణ్, కొదిరిపాక రఘు, కొదిరిపాక అశోక్ రాజ్, సర్దార్ రాజేందర్ సింగ్, ఆర్గనైజింగ్ కార్యదర్శి తుపాకుల వేణుగోపాల్, క్రాంతి భరత్ రాజ్, సోటాల హరినాథ్, గణేష్ సింగ్ ఠాకూర్, కార్యవర్గ సభ్యులు సంతోష్, ఆనంద్, రాహుల్, ప్రశాంత్, సాయి సాయిరామ్, సంజయ్, కొల్హారియా రవితేజ, మణిచందర్, నితీష్ తదితరులు పర్యవేక్షిస్తున్నారు.
శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున స్వామి దేవతాభ్యో నమః. కాజీపేట పట్టణంలో కనివిని ఎరగని రీతిలో గత ఇరవై ఆరు సంవత్సరాలుగా శివశక్తి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లోకరక్షకిని, మంగళదాయకిని, అనేకమైనటువంటి దుష్ట సంహారిణి జగన్మాత ఆదిపరాశక్తి అనుగ్రహంతో శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలు ఎంతో అద్భుతంగా మరియు రమణీయంగా ఈ యొక్క కాజీపేట పట్టణంలో శివశక్తి యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దీనికి భక్తులంతా కూడా ఎంతో ఆనందంతో, కడు రమణీయంతో మరియు ఆహ్లాదకరమైన జీవితంతో మనశ్శాంతి కొరకై ఇక్కడికి వచ్చి మానసిక బాధలు తొలగిపోవడానికి ఆ అమ్మను నిత్యం కూడా కొలుస్తూ ఉంటారు. ఈరోజు విగ్రహ ప్రతిష్టాపన, కలశ స్థాపన, సర్వతోభద్రమండలి, నవగ్రహారాధన, నవావరణ పూజ, అఖండ దీపారాధన, గణపతి పుణ్యాహవాచనాలు ఇవన్నీ కూడా వేద మంత్ర సాక్షిగా వేద మంత్రాలతోని మరియు వేద పండితులైనటువంటి శ్రీ రాపాక శ్రీనివాస శర్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహి ఇది లోకక్షేమం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాం కనుక అందరూ కూడా ఆహ్వానితులుగే అని చెప్పుకుంటూ మరియు కరపత్రాలను కూడా అందరికి పంచి ఈ రోజున అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా అలంకరించబడింది. అనేకమైనటువంటి ఆ యొక్క దుష్ట శక్తులన్నీ కూడా సంవరించినటువంటి మాత ఆ మాత కనుక ఆ మాత అనుగ్రహం కోసం అందరూ కూడా మరియు ప్రాతకాలంలో సాయంకాలంలో విచ్చేసి అమ్మవారికి మంగళ నీరాజనాలు ఇస్తూ మరియు హారతి మంత్రపుష్పాల్లో పాల్గొంటూ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తూ మరియు బ్రాహ్మణ వేద మంత్రాల ఆశీర్వచనాలు కూడా తీసుకుంటూ మరియు అనేక సహాయ సహకారాలు ఇస్తున్నారు. కనుక వారందరికీ కూడా మా యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ గత ఇరవై ఆరు సంవత్సరాలుగా నా యొక్క ఆధ్వర్యంలో అనగా నా పేరు ఐనవోలు ప్రవీణ్ కుమార్ శర్మ, మల్లికార్జున స్వామి దేవాలయ ప్రధానార్చకుని కనుక ఈ ఉత్సవాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మ యొక్క ఆశ ఉండాలని కోరుకుంటూ మాత యొక్క నవరాత్రుల్లో ఈ రోజు కూడా భక్తులంతా అధిక సంఖ్యలో పాల్గొని మరియు ఉత్సవాలను జయప్రదంగా చేయవలసి కోరుకున్నాం. మరియు ఈ సనాతన ధర్మ కార్యక్రమాన్ని ఎవరైతే అందరికీ చూపిస్తున్నారో అనగా ఖమ్మం టీం వారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెబుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతో భవంతు. జై మాత, జై మాత.
ముఖమ్మున చుక్క నొక్కిన ముక్కు వజ్రము అందెలడుగుల దేవి మంగళంబును గొనగరావమ్మ, మంగళంబును గొనరామా, మంగళంబు గొనగరావమ్మ.
దేవి మాతా కే, దుర్గా మాతా కే.
ముఖమ్మున చుక్క నొక్కిన ముక్కు వజ్రము అందెలడుగుల దేవి మంగళంబును గొనగరావమ్మ, మంగళంబును గొనరామా, మంగళంబు గొనగరావమ్మ.
దేవి మాతా కే, దుర్గా మాతా కే.
విశుద్ధాయ నమః, స్థలయోగినే నమః, సంస్థితాయ నమః, అష్టత్రింశతే నమః, ఓం కులమూర్తే నమః, శూన్యే నమః, శాంతే నమః, యోగేశ్వరే నమః, మునిముఖ్యధాయ నమః, పరబ్రహ్మణే నమః, సత్స్వరూపిణే నమః, చతుర్భుజే నమః, చంద్రచూడే నమః, పురాణే నమః.
తుభ్యం ప్రణమామ్యహం. క్షేత్ర దర్శన పుణ్యఫల సిద్ధిరస్తు. సమస్త ధర్మాణం అనుగ్రహ సిద్ధ్యర్థం చండీ హోమ సకల విఘ్న నివారణార్థం గణపతి ఆరాధనం కరిష్యే. ఏకదంతం మహాకాయం అని కోరుకోమ్మ. మాతృదేవతి సర్వమంగళ మాంగళ్యే శివ ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం భూత పిశాచాః ఏతే.